నేను చెప్తే ఆడుంది అంటే ఏముంది అంటాడు వాడు.
మధు, అట్లా నీళ్ళల్లో కడుగు, అక్కడే నీళ్ళల్లో కడుగు.
ఆ నీళ్ళలో కడుగు, కడుగు కడుగు, ఏం కాలే, కడిగేసి
చెప్పులు తీసేస్తా.
కడిగేసి. నేను చెప్తానే ఉన్నాడు ఉంది అని.
అమ్మవారి ఇంచగానే
సైడ్ స్వామి కొద్దిగా.
అమ్మవారే.
అమ్మవారేనా? ఆ కనపడింది రా. ఆ నిజంగానే.
చూసావా? జరగంట జరుగుతుంది.
రారి. నిజంగానే దేవుడు.
చూసారా స్వామి?
ఆడ ఆడ.
ప్లానింగ్ అంటున్నారు కాదు అట్లా.
కొంచెం అమ్మో, జరుగు జరుగు.
గుంతలు అంటే పొక్కలైతే లేపించినాడు ఆ మనిషి మానంది పోతున్నాడు.
కోయిలకుండలో ఏం చేసినారు? ఆడ కోయిలకుండ ఊరి బయట ఆంజనేయ స్వామి దొరికిందని అంతా హైలైట్ చేసినారు.
ఇప్పుడు పెయింట్.
నాది హైదరాబాదు. మా అబ్బాయి ఇక్కడ నంద్యాలలో ఉంటాడు. మా అబ్బాయిని పిల్లల్ని చూద్దామని వచ్చాను. వచ్చి ఫోర్ డేస్ బ్యాక్ వచ్చి ఇక్కడ మహానంది దగ్గర అంటే మహానంది తీసుకుపోతామని మా అబ్బాయిని అడిగితే తీసుకుపోతామన్నాడు. బండి మీద ఇక్కడ దగ్గరే నాన్నగారి దగ్గరే వెళ్ళిపోదాం. బండి మీద పోతున్నాను, టూ వీలర్ మీద పోతుంటే ఈ ఏరియా దాటాం. అట్లా ఈ ఏరియాలోకి వచ్చింటే బహుశా డెబ్బై ఎనభైలో పోతుండే కదా. ఈ ఏరియా దాటి జస్ట్ ఎదరికెళ్ళేటప్పటికి ఎవరైనా నేను ఇక్కడ ఉన్నాను దాటి వెళ్ళిపోతున్నావు అనే వాయిస్ వినిపించింది నాకు. వెంటనే నాకు అరే వెనక్కి తిప్పు, ఎవరు పలకరించారని చెప్పి మళ్ళీ బండి వెనక్కి తిప్పాం. ఆ ఎదరేదో ఊరుంది, అక్కడ దాకా వెళ్ళిపోయాం. అప్పటికే మళ్ళీ వెనక్కి తిప్పమని మా అబ్బాయి తీసుకొచ్చాను. నీకేమైనా వినపడుతున్నాను, ఇక్కడికి వచ్చి నిల్చున్నాను, నీకేమైనా వినపడుతుందంటే మా అబ్బాయి ఏం నాకేం వినపడలేదు అన్నాడు. నాకు మాత్రం వినపడుతుంది, నేను ఇక్కడే ఉన్నాను అని. ఆ ఎవరో తెలియదు, ఏమీ తెలియదు, ఇక్కడ ఉన్నానని ఇది చెప్తాను. సరే ఆ రోజు సాయంత్రం మళ్ళీ వచ్చాను నేను మా అబ్బాయి, మొత్తం తిరిగాం. వైబ్రేషన్ అయితే వస్తుంది తప్ప ఏ సౌండ్ లేదు. అలా అయిపోయింది. రెండు రోజుల తర్వాత నేను మామూలుగా అమ్మవారి పూజ చేసుకుంటూ ఉంటాను. నాకు అమ్మవారి పూజ నాకు ఆల్రెడీ తెలుసు. మా మా అమ్మవారి పూజ చేసుకోవడం నేను అదే పని చేస్తుంటాను. ఇంకా అమ్మవారి పూజ చేసుకుంటాను. ఆదివారం నాడు తీయించమని చెప్పాను. ఎవరు నువ్వు, ఎక్కడ ఉంటావు అంటే నాకు అంబికాదేవిని అని చెప్పింది. ఎక్కడ ఉంటానో ఇక్కడికి వచ్చాక చెప్తాను ఆదివారం. అలాగే వాడు పొద్దున మా అబ్బాయి ఫ్రెండ్స్ అందరూ వేసుకొచ్చాడు. ఒక ఇరవై మంది పదిహేను మంది ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత స్వామి ఎక్కడ అని అడిగితే ఇక్కడే కూర్చొని జపం చేశాను. జపం చేస్తే అక్కడ అని చూపించింది ఆవిడ. అక్కడికి వెళ్ళి అక్కడ స్పాట్ పెట్టాను. పెడితే వాళ్ళు ఒక ఇంటి గుర్తుకు పెట్టుకున్నారు. జేసీబీని పిలిపించి తవ్వారు. తీస్తే
స్వామి విగ్రహము పాతగా ఉంది కదా స్వామి?
నాకు తెలియదు కదా అదేమి, అసలు నా ఏరియా అయినాది కాదు. చాలామంది అడుగుతున్నారు ఈ మాట, పాతగా ఉంటున్నారు, కొత్తగా ఉందంటున్నారు. అసలు ఏరియా కాదు.